పది రోజుల నుంచి.
చిన్నగొల్లపాలెం వాటర్ రాకపోవడం ఏంటంటే సీపేట అనే ఒకటి ఒకటి ఉందండి.
అవును.
సీపేటలో స్పేర్ మోటార్ లేదండి.
ఆ.
స్పేర్ మోటార్ లేకపోవటం వల్ల వచ్చింది ప్రాబ్లం.
ఈ చివరి పల్లిపాలెం.
కాదండి, స్టార్టింగ్లో ఇప్పుడు ఎంపీటీసీ మహాలక్ష్మి గారు ఉన్నారు చూసారు, మొ- మొదటిసారి అదే మా మా ఊరు మొదట్లో ఉండిద్ది ఆ పల్లిపాలెంలో.
ఆ, ఆ, ఆ.
నేను చెప్పే స్టార్టింగ్ రావట్లేదు అసలు.
ఓహో, సిహెచ్ పల్లె,
అవునండి, అవునండి.
సిహెచ్ పల్లిపాలెం.
పల్లిపాలెం.
ఉమ్.
ఆ చిన్నగొల్లపాలెం పల్లిపాలెంలో మొన్న కొత్తగా లైన్లు కలిపారు.
ఆ.
కొత్తగా ఒక ఆరు వందల మీటర్ల లైన్లు కలిపేటప్పుడు ఏమైందంటే దాని మీద ట్యాపులు ఎక్కువ పడినాయి.
ఉమ్.
జనాలు ఒక నలభై ట్యాపులు వేసేసారు.
ఓకే.
దానివల్ల వీళ్ళకి వాటర్ ప్రెషర్ తగ్గింది.
కాదండి, అసలు వాటరే రావట్లేదు.
వాటర్ పది రోజులు అవుతుంది.
పది రోజుల నుంచి నీళ్ళే రావట్లే,
వాటర్ రావట్లేదండి.
రావట్లేదు. ఒకసారి ఇక్కడ
అసలు పది రోజులండి.
ట్యాంక్
ఒకసారి ఏ- ఒ- ఒ- ఒక నిమిషం అక్క
చూస్తానండి.
ట్యాంక్ దగ్గర
పైపులు పైపులు తక్కువ కదండి, మొత్తానికి వాటర్ రావట్లేదండి.
అక్కకిస్తుందని మాట్లాడు.
పది రోజులు అవుతుంది ఇచ్చి ఊరికి.
సరేమ్మా, రేపు వచ్చి మేము చూస్తాం.
ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచి అలాగే ఇస్తున్నారండి.
ఎన్ని రోజుల నుండి ప్రాబ్లం వచ్చింది ఇది?
ఈ పైపులు ఇచ్చి కానీ పైపులు ఇచ్చారు కదండి, ఇది ఇంటింటికి.
కొత్తగా ఇచ్చారు
ఆ ఆ పైపులు ఇచ్చి కాడి నుంచి పది రోజులకి సారి ఇస్తున్నారండి నీళ్ళు. అక్కడికి వచ్చేది పోటు.
సరే, నేను రేపు
ఏ- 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 ఏ గారు ఏ- ఏ గారు ఇప్పుడు పది రోజులకు ఒకసారి అంటే దారుణం కదా. ఈ మూలకు మంచినీళ్ళు ఎలాగా?
నేను రేపు వెళ్తానండి అక్కడికి.
కొంచెం అది త్వరగా రెక్టిఫై చేసి పెట్టండి.
రేపు వెంటనే చేస్తామండి.
అంటే ఏమైనా ప్రాబ్లమా? ఎందుకు అలా జరుగుతుంది?
వీళ్ళు కొత్తగా ట్యాప్లు వేసేసారు, ఒక నలభై ట్యాప్లు.
అంటే ఆ మీరు చెప్పేది ప్రెజర్ తగ్గిద్ది ట్యాపులు పడితే, కానీ ఇప్పుడు అసలు వాటరే పోవట్లేదు కదా.
ట్యాంకే రావట్లేదండి.
అది మీరు చదువుకుంటామండి తక్కువ వచ్చినాను, అసలు వాటర్ రావట్లేదు కదా.
ఏ- ఏ- ఏమండి, నీళ్ళే రావట్లేదు,
ఒక్కసారన్నా
సరే, నేను చూస్తానండి.
నీళ్ళే రావట్లే. అంటే పైప్ ఏమైనా బ్రేక్ అయింది ఎక్కడన్నా?
పైపుల గురించి అంటే తక్కువ వచ్చిన
అవ్వలేదండి.
ఆ, పడతడికిలో అయిందంట.
అయిందండి, పడతడకలు అయిందండి.
మోటార్ పోయిందంటున్నారు.